చెప్తావా వాక్యం? చెప్పు. ఏ వాక్యం? దావీదు వాక్యమా? కీర్తనలా? ఎన్నో అధ్యాయం? 23వ. ఎన్ని వచనములు? ఓహో, 1 నుండి 6 వచనముల వరకు. ఓకే, గుడ్. చెప్పు, ఏ కీర్తన? ఓకే, దావీదు కీర్తన. చెప్పు చెప్పు చెప్పు. నెక్స్ట్. తర్వాత నా ప్రాణం ఆయన నడిపించు. సంచరించినను. ఏయ్, నీవు నాకు తోడై నన్ను ఆదరి. ఏయ్.
ఆదరించును.
ఆదరించును. నా
నెక్స్ట్. చిరక.
తికము. యెహోవా నా
మందిరములో.
మందిరం. నేను చెప్పు చేతను. ఈ పద్ధత వాక్యం దేవుడు దీవించు గాక. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా నీకు మర్చిపోతున్నావు, అక్కడక్కడ మిస్టేక్స్ కూడా వస్తున్నాయి. ఇంకా బాగా క్లియర్గా నేర్చుకుని చెప్పాలి, ఓకేనా? ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. Very good.